Hi అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం దొండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇందులోకి నేను కొంచెం మీడియంగా పండి ఉన్న దొండకాయలు కూడా వాడుతున్నాను అండి. పండినవైనా మనం వాడుకోవచ్చు, బాగా పండినవి కాకుండా ఆరెంజ్ షేడ్లో ఉన్నాయి వాడుతున్నాను నేను ఈరోజు. వీటిని కట్ చేసి ఉప్పు పసుపు వేసి పిసుకుతున్నానండి నేను. అలా పిసకడం వల్ల అందులో జిగురున్నదంతా పోయి నార్మల్గా అయిపోతుంది. ఒకసారి వాష్ చేసుకున్నానండి, ఇలా అయిపోయింది మామూలు దొండకాయలాగా. నెక్స్ట్ ఇందులోకి మిక్సీ జార్ తీసుకొని ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. నేను మీడియం స్పైస్తో చేస్తున్నాను ఈరోజు. పచ్చిమిరపకాయలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు యాడ్ చేశానండి, కొంచెం 4 రెబ్బలు యాడ్ చేశాను. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న దొండకాయని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఫైన్గా అవసరం లేదండి, కచ్చా పచ్చగా చేసుకుంటే సరిపోతుంది. బరగ్గా ఉంటేనే బాగుంటుందండి పచ్చడి, అక్కడక్కడ ముక్కలు తగులుతూ. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి నేను, ముక్కలు కనిపించేలాగా. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి దొండకాయ ముక్కలు. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి నెక్స్ట్ ఇందులోకి నేను ఒక టమాటో యాడ్ చేశానండి కట్ చేసుకొని. నెక్స్ట్ ఇందులోకి వెల్లిపాయలు కూడా యాడ్ చేశానండి, ఒక 7-8 దాకా వేసాను. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి యాడ్ చేశానండి. అన్నిటినీ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ ఫైన్గా అవసరం లేదు. ఇక్కడ చూడొచ్చండి నేను అలా గ్రైండ్ చేసుకున్నాను. అక్కడక్కడ పీసులు కూడా కనిపిస్తున్నాయి దొండకాయ ముక్కలు. తాలింపుకి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి నేను గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను ఈరోజు, ఒక 5 స్పూన్స్ దాకా వేసానండి. ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేశానండి. ఒక చిన్న ఎండుమిరపకాయ కూడా యాడ్ చేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. తాలింపు వేగిపోయినాక కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ ఆనియన్ని కట్ చేసి యాడ్ చేసుకున్నానండి, సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. నెక్స్ట్ ఇందులోకి ఇంగువ యాడ్ చేశానండి, టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్ కోసమని. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. తాలింపు అంతా వేగిపోయినాక మనం గ్రైండ్ చేసుకున్న పికిల్ని వేసుకోవాలండి. కచ్చా పచ్చగా వేసుకున్నానండి, ముక్కలన్నీ కనిపిస్తూ ఉంటాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. పచ్చడి అంతా బాగా కలుపుకోవాలండి తాలింపులు. ఒక 15 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుంది. పచ్చడి ఉడికేటప్పుడు వచ్చే అరోమా చాలా బాగుంటుందండి దొండకాయది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను వేసుకున్న ఆనియన్ టమాటో కూడా కనిపిస్తున్నాయి. అలా ఉంటే చాలా బాగుంటుందండి. రోలు ఉన్నవారు నోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అలా నూరుకోవడం వల్ల. నేను మిక్సీలో వేసుకున్నాను ఈరోజు. సరిపడా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, అడుగంటకుండా. ఉడికే కొంది పచ్చడి కలర్ చేంజ్ అవుతుందండి, మీకు తెలిసిపోతుంది. కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసి ఉడికించుకుంటున్నానండి నేను. 15 మినిట్స్లో ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా పికిల్ని. ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను ఈరోజు రెసిపీ అంతా. దొండకాయ రోటి పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.